లుక్ స్టూడెంట్స్, నేను ఇప్పుడు డిక్షనరీ చూస్తున్నాను అన్నమాట. మనం జనరల్గా ఏ డిక్షనరీ తీసి చూసినా కానీ ప్రతి వర్డ్కి పక్కనే ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్ కనిపిస్తూ ఉంటుంది. అటు ఇటు స్లాష్ బార్స్ లేదా ఓబ్లిక్ బార్స్ ఉంటాయి. అంటే రెండు క్రాస్గా గీతలు ఉంటాయి ఏటవాలుగా. ఆ గీతల మధ్యలో కొన్ని అక్షరాలు ఉంటాయి. అంటే డిక్షనరీలో ఒక వర్డ్ పక్కన ఈ గీతల మధ్యలో ఉన్నటువంటి అక్షరాలతో కూడిన ఫొనెటిక్ పదాలు ట్రాన్స్క్రిప్షన్స్ ఉంటాయి. సో మీరు ఎవరైనా ఇలాంటి డిక్షనరీ కలిగి ఉంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. జనరల్గా తెలుగు టు తెలుగు డిక్షనరీస్లో ఈ ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్స్ ఉండవు అన్నమాట. సరే, ఇప్పుడు ఆ గీతల మధ్యలో ఉండే అక్షరాలు ఏంటో మీకు గనక కనిపిస్తున్నట్లయితే వాటినే IPA, international phonetic alphabet అంటారన్నమాట. ఇప్పుడు ఈ చార్ట్లో మీరు చూస్తున్నవి ఫొనెటిక్ ఆల్ఫాబెట్ డియర్ స్టూడెంట్స్. ఈ చార్ట్లో కనిపిస్తున్నవి 12 ఓవెల్స్, 12 మోనోఫ్థాంగ్స్ అంటే ఒకే అక్షరం ఉండే ఓవెల్స్ అచ్చులు, ఒక 8 రెండు అక్షరాలు కలిసినటువంటి డెఫ్థాంగ్స్, ఇవి 20 మొత్తం, అండ్ 24 కాన్సనెంట్ సౌండ్స్. మొత్తం IPA international phonetic alphabet of English, ఇంగ్లీష్కి సంబంధించి ఇవి 44 ఉంటాయి. డియర్ స్టూడెంట్స్, now మనం మరికొన్ని వివరాలు తెలుసుకుందాం ఈ IPA గురించి. The IPA was devised by the International Phonetic Association in the late 19th century. 19వ శతాబ్దపు ద్వితీయ భాగంలో, అంటే 1950 సంవత్సరం ఆ పై భాగంలో అప్పుడు ఈ ఐపీఏని డివైస్డ్ అంటే లిపీకరించడం, ఈ అక్షరాలని రూపొందించడం జరిగిందనమాట. It is based on Latin script and represents 107 different consonants and vowels. ఈ లెటర్స్ని దేని ఆధారంగా రూపొందించారంటే ఈ ఐపీఏని it is based on Latin script, Latin భాష నుంచి తీసుకోబడినటువంటి కొన్ని శబ్దాల నుంచి, and represents 107 different consonants and vowels. మొత్తం 107 లెటర్స్ని వాటికి సింబల్స్ని తయారు చేశారు ఈ ఫొనెటిక్ అసోసియేషన్ వాళ్ళు. 107 అంటే 107 శబ్దాలకి అక్షరాలని ఫొనెటిక్ సింబల్స్ని తయారు చేశారు. However, no language used all of these sounds. అయితే ప్రపంచంలో ఏ భాషకి కూడా 107 శబ్దాలు అవసరం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ తీసుకుంటే English uses about 44 sounds. ఇంగ్లీష్కి కేవలం 44 సౌండ్స్ మాత్రం సరిపోతున్నాయి. While French takes about 24. చూడండి, సారీ, స్పానిష్ భాషకి కేవలం 24 లెటర్స్ సింబల్స్ సరిపోతున్నాయి. అంటే వోవెల్స్, కాన్సనెంట్స్ అన్నీ కలిపి కూడా స్పానిష్లో వాడేది 24 మాత్రమే అన్నమాట. సో ఇది IPA గురించి కొన్ని క్లుప్తంగా సమాచారం, కొంత సమాచారం. ఇకపోతే స్టూడెంట్స్, ఎందుకు ఐపీఏని కనుక్కున్నారు అంటే మనకు తెలుసు, మనం ముందుగా ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసాం. ప్రతి భాషకి ఎన్ని శబ్దాలు ఉంటాయో అన్ని అక్షరాలు లేవు. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకుంటే శబ్దాలు వాళ్ళు 44 ఉపయోగిస్తుంటే లెటర్స్ 26 ఉన్నాయి. సో 26 లెటర్తో 44 సౌండ్స్ని రిప్రజెంట్ చేయటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. ఒకే లెటర్ 2-3 శబ్దాలను ఇస్తుంది. ఏ పదాన్ని ఎక్కడ ఏ విధంగా పలకాలో మనకు తెలియదు. సో ఇప్పుడు IPA అనేటువంటిది ఈ సమస్యని పరిష్కరిస్తుందని మనం ప్రీవియస్ వీడియోలో కూడా డిస్కస్ చేసాం. So the IPA has 1-to-1 correspondence between the speech sounds and the symbol used to represent it. అంటే ఎక్కడ ఏ శబ్దం ఉంటుందో ఆ శబ్దానికి ఒక సింబల్ ఇచ్చేదే IPA యొక్క ప్రత్యేకత. ఒక శబ్దం ఉంటుంది, ఒక అక్షరం ఉంటుంది, ఒక శబ్దం ఉంటుంది, ఒక అక్షరం ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఎన్ని శబ్దాలు పలుకుతారో ఒక వర్డ్లో, ఒక పదంలో అన్ని అక్షరాలు ఉంటాయి. ఆ అక్షరాలను చూసుకుని ఆ పదాన్ని ఎలా పలకాలో మనం నేర్చుకోవచ్చు. సో ఇదే IPA యొక్క ముఖ్యమైనటువంటి పెక్యులారిటీ, విశిష్టత. IPA helps to avoid confusion when words are spelled the same but pronounced differently or vice versa. ఈ IPA నీకు ఎలాంటి సహాయం చేస్తుందంటే when words are spelled the same, అంటే స్పెల్లింగ్ చూస్తే వర్డ్స్లో అన్నిట్లో సి ఉంటుంది, అన్నిట్లో జీ ఉంటుంది, కానీ ప్రొనౌన్స్ డిఫరెంట్లీ. కానీ ఆ పదాలను పలికేటప్పుడు మనం రెండు రకాల శబ్దాలతో పలకాలి. అది ఎలాగో చూడండి.
Campaign, campaign, camp, call, candid, candidate, candle, candlestick, candour, candy, canteen, canteen, canopy, cannon, canoe, chubby, chuck.
Circle, circuit, circular, circulate, chorus, Christian.
So students, మనకి ఇప్పుడు సి అనే లెటర్తో మూడు రకాల శబ్దాలు కనిపించాయి, వినిపించాయి. సర్కిల్ లాంటి వర్డ్స్లో సా సౌండు, చబ్బీ ఇలాంటి వర్డ్స్లో చా సౌండు, క్యానన్, కెనప ఇలాంటి వాటిలో కా సౌండు సి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇలాంటప్పుడు ఏ పదం ఏ సౌండ్ ఇస్తుంది అనేది మనకు తెలియదు. ఎవరైనా చెప్పాలి, లేదా ఇంగ్లీష్ భాష మాట్లాడుకునే వాళ్ళు ఆ మాట్లాడుకునేటప్పుడు మనం వినాలి, అంతే కదా. మనకు తెలియదు ఒక వర్డ్ని ఎలా పలకాలో. సో మనం ఒక పదాన్ని ఎలా పలకాలో తెలియాలి అంటే దాన్ని బట్టి వేయాలి. Cell, CLL cell, CLL cell, CLL cell ఇలా, లేదంటే ఎవరైనా చెప్పాలి. ఇప్పుడు ఈ రెండు సమస్యల్ని పరిష్కరించేది ఎవరో చెప్పకుండా లేదా బట్టి వేయకుండా మనకి పక్కనే ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్ ఇవ్వడం వల్ల సాధ్యమవుతుంది ఆ సమస్యకు పరిష్కారం. ఫొనెటిక్స్ అంటే IPA, international phonetic ఆల్ఫాబెట్తో కూడినటువంటి ఒక ప్రొనౌన్సియేషన్, ఉచ్చారణ పదాన్ని మనకి ప్రతి డిక్షనరీలో, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ డిక్షనరీలో పక్కనే ఇస్తారనమాట. సో ఇది చేసే పని ఏంటి? నువ్వు ఆ వర్డ్ని ఎలా పలకాలో అనేది పక్కనే ఉంటుంది. ఆ పక్కనే ఉన్న లెటర్స్లో ప్రతి శబ్దాన్ని నువ్వు పలకాలి. ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్లో IPA లెటర్స్తో కూడిన పదంలో ఏ ఏ లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ అన్నింటినీ నువ్వు పలకాలి. కానీ పక్కనే ఉన్నటువంటి ఇంగ్లీష్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పలకాలా లేదా అవి సైలెంటా అనేది ఇది చెప్తుంది, ఈ పక్కనే ఉన్నటువంటి IPA ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్ పదం. అంతేకాని నువ్వు ఇంగ్లీష్ పదంలో ఉన్న స్పెల్లింగ్స్ని బట్టి వాటిని పలకకూడదు, ఆ పదాన్ని మనం పలకకూడదు. పక్కనే ఉన్నటువంటి ఐపీఏతో కూడినటువంటి పదాన్ని నువ్వు పలకడానికి ఉపయోగించాలి. ఇదే మనకి IPA చేసేటువంటి ఒక హెల్ప్ అనమాట. They students, ఇప్పుడు మీకు బాగా అర్థమైంది కదా IPA ఎందుకు అనేటువంటి ఒక విషయం. Next, the IPA can help you identify sounds that are difficult to pronounce. ఇప్పుడు మనకి ఒక లెటర్ని, ఒక సౌండ్ని పలకడానికి చేత కాదు అనుకున్నప్పుడు IPA అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఎలా పలకాలో కూడా చెబుతుంది. సో ఇదంతా ఫొనెటిక్స్లో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు అనమాట.
The IPA allows you to transcribe words into a standardized pronunciation system so that people who don't speak the language can pronounce them correctly. So ఇతర భాషస్తులు అంటే ఇంగ్లీష్ భాష కాని వారు, ఫారిన్ లాంగ్వేజెస్ ఫారినర్స్ ఎవరైతే ఉంటారో ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు, వాళ్ళకి ఈ IPA అనేటువంటిది ఒక పదాన్ని ఎలా పలకాలి అనేది స్టాండర్డైజ్డ్ అనమాట. స్టాండర్డైజ్డ్ ప్రొనౌన్సియేషన్ అంటే ఈ వర్డ్ని ఈ విధంగా పలకాలి, ఇది స్టాండర్డ్. సో అలా ఖచ్చితంగా ఒక పదాన్ని ఎలా పలకాలో non native speakers of English, English దేశానికి సంబంధం లేని ఇతర దేశాల వాళ్ళకి ఖచ్చితంగా స్టాండర్డ్ ప్రొనౌన్సియేషన్ అందించేదే IPA. Look students, IPA అనేటువంటిది ఒక అసోసియేషన్. దాంట్లో కొంతమంది నిర్దిష్టమైనటువంటి సభ్యులు ఉంటారు, ఒక బోర్డు ఉంటుంది, దానికి చైర్మన్ ఉంటారు. ఇలా ఇదంతా ఒక వ్యవస్థ అన్నమాట. సో అంతర్జాతీయంగా ఇతర భాషల్లో కూడా ఏ శబ్దాన్ని ఎలా పలకాలి అనే దానికి ఈ IPA 107 సౌండ్స్ని మనం ఉపయోగించుకోవచ్చు. అయ్యా నాకు టా ఎలా పలకాలో చెప్పండి అని ఒక తెలుగువాడు పోయి IPA వాళ్ళని అడిగితే అనే శబ్దాన్ని ఎలా పలకాలో వాళ్ళు చెప్తారనమాట. స్టాండర్డైజ్డ్ అంటే దాన్ని ధృవీకరించి సర్టిఫై చేసినటువంటి విధానం. సో ఇది 107 శబ్దాలతో కూడినటువంటి ఒక లాంగ్వేజ్, సింబల్స్ కలిగినటువంటి లాంగ్వేజ్ IPA. వీటిలో ఏ భాషకి ఎన్ని కావాలనో అన్నిటినీ ఆ భాషకు సంబంధించినటువంటి ఉపయోగించే వాళ్ళని బట్టి ఉంటుంది. The International Phonetic Alphabet is used in phonetics because it is a standardized system for representing the sounds of speech in all languages. చూడండి ఫ్రెండ్స్, ఇన్ ఆల్ లాంగ్వేజెస్ అన్నారు. ఇక్కడ అన్ని భాషల్లో వాడేటువంటి శబ్దాలకి అవి వొవెల్స్ కావచ్చు, కాన్సనెంట్స్ కావచ్చు, రిప్రజెంట్ చేసేటువంటి సింబల్స్ని 107 తయారు చేసింది IPA system. So ఇది అన్ని భాషలకు వర్తిస్తుంది ఈ శబ్దాలు ఎలా పలకాలి అనేది. నెక్స్ట్ వొవెల్స్ కాన్సనెంట్స్ అనేవి ప్రతి భాషలో ఉంటాయి.
Cocktail, coexist,
అయితే అవి ఏంటి, వొవెల్స్ అంటే ఏంటి, కాన్సనెంట్స్ అంటే ఏంటి అనేది అవి మన గొంతులో నుంచి వచ్చే విధానాన్ని బట్టి ఇవి వొవెల్స్, ఇవి కాన్సనెంట్స్ అని డిసైడ్ చేశారనమాట.
coeducational, cout,
సో ఏ భాషలోనైనా వొవెల్స్ అవే ఉంటాయి, కాన్సనెంట్స్ కూడా అవే ఉంటాయి. స్టూడెంట్స్, మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, is standardized system for representing the sounds of speech.
camera, campaign, campaign, camp,
బాగా గుర్తుపెట్టుకోండి, the sounds of speech in all languages అంటే మాట్లాడేటప్పుడు వచ్చే సౌండ్స్కి రిప్రజెంట్ అనమాట ఈ ఫాంటిక్ ఆల్ఫాబెట్ అనేవి.
call, candid,
అంతేగాని వాళ్ళు భాషలో రాసేటువంటి పదానికి రాసేటువంటి స్పెల్లింగ్ని బట్టి రిప్రజెంట్ చేయవు.
candidate, candle,
Sounds of speech in all languages.
Candlestick, Candor, candy,
స్పీచ్లో వాళ్ళు మాట్లాడే శబ్దానికి ప్రతి శబ్దానికి ప్రతి లెటరు, అదే రిప్రజెంటేషన్ అంటే ఒక శబ్దానికి ఒక లెటరు, మాట్లాడేదాన్ని బట్టి, అంతేగాని రాసేదాన్ని బట్టి కాదు.
canteen, canteen, canopy,
ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం.
cannon, canoe,
ఒకరోజు దారిన ఒక IPA scientist, linguist professor ఒక ఆయన వెళుతూ ఉన్నాడు.
chubby, chuck,
వెనకనే English భాషకు సంబంధించిన ఒక ప్రొఫెసరు ఆయన వెనకబడ్డాడు.
circle, circuit,
అయ్యా ప్రొఫెసర్ గారు, లింగ్విస్ట్ ప్రొఫెసర్ గారు, ఐపీఏ ప్రొఫెసర్ గారు, కొంచెం ఆగండి, నేను వస్తున్నాను అన్నాడు. సరే రావయ్యా ఆగుతానన్నాడు ఐపీఏ ప్రొఫెసర్.
circular,
ఈ ఇంగ్లీష్ భాషకు సంబంధించినటువంటి ప్రొఫెసర్ ఆగి, అయ్యా మీరు నోటితో పలికే పదాలకి శబ్దాలు ఏమేమి ఉన్నాయో ఆ పదాల్లో చెప్తారంట కదా అన్నాడు.
circulate, chorus,
అవునండి, నువ్వు ఏదైనా ఒక పదం పలుకు, ఆ పదంలో ఉండేటువంటి శబ్దాలను నేను చెప్తాను అన్నాడు ఐపీఎల్ లింగ్విస్ట్.
Christian, Christian,
సరే చాలా బాగుందండి, మీరు కరెక్ట్గా చెప్తున్నారు.
Christmas,
ఇప్పుడు సమస్య ఏంటంటే మా ఇంగ్లీష్ భాషలో చాలా పదాలు ఉన్నాయి.
chutney,
ఇప్పుడు ఒక నేను పలుకుతాను, నువ్వు వాటిని రికార్డు చేసి వాటిలో ఉండే శబ్దాలని నేను పలికినట్టుగా, నేను ఇంగ్లీష్ ప్రొఫెసర్ని, నాకు భాష తెలుసు కాబట్టి ఈ పదాలను నేను పలికినట్టుగా నేను పలుకుతాను, నేను మా వాళ్ళు పలికే విధంగా నేను పలుకుతాను, మా ఇంగ్లీష్ వాళ్ళు పలికే విధంగా.
chutney, churn, church, citizen, citizen,
దాంట్లో ఏ ఏ శబ్దాలు ఉన్నాయో నువ్వు రికార్డు చేసి ఆ శబ్దాలు ఏంటో చెప్పి వాటిని రాసి నాకు ఏ భాషలో రాసిస్తావు, మీ ఫొనెటిక్ సింబల్స్ ఉన్నాయే వాటితో రాసివు, నేను తీసుకెళ్ళి వాటిని నా డిక్షనరీలో పెట్టుకుంటాను పదాల పక్కన అని చెప్పి అడగటం జరిగింది.
citric acid, citric acid, citizen, side.
అరే ఇంగ్లీష్ భాష వాళ్ళారా, మీకు ఎందుకు పెట్టారో కానీ ఒకే లెటర్తో మూడు శబ్దాలు ఇచ్చే పదాలు పెట్టుకున్నారు డిక్షనరీలో. ఒక foreigner, non native of English అంటే ఇతర భాషలకు సంబంధించిన వాడు ఎవడైనా మీ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే చాలా తలకాయ నొప్పిగా ఉంటుంది. కాబట్టి మీరు మేము అందరం కూర్చొని ఈ సమస్యను పరిష్కరించేదానికి, అదేవిధంగా మీరు సైలెంట్ లెటర్స్ కొన్ని పెట్టుకున్నారు, పదంలో ఉండే ప్రతి లెటర్ని మీరు పలకరు, కాబట్టి ఈ సైలెంట్ లెటర్స్ ఇవన్నీ నువ్వు చూసుకో, నువ్వు ఒక పదాన్ని పలుకు, నేను ఆ పదంలోని శబ్దాలను రికార్డ్ చేస్తాను, వాటికి సింబల్స్ ఇస్తాను, ఈ పని నేను చేస్తాను, నువ్వు శబ్దాన్ని కరెక్ట్గా నీ పదాన్ని నువ్వు కరెక్ట్గా పలుకు, నువ్వు ఇంగ్లీష్ వాడివి, నీ పదాన్ని నువ్వు కరెక్ట్గా పలుకు, ఎన్ని పదాలు ఉన్నాయో మీ డిక్షనరీస్లో, నేను ఐపీఏ వాడిని, వాటన్నిటికీ ఆ పదంలో ఉండే శబ్దాలన్నిటికీ లెటర్స్ తయారు చేస్తాను. ఈ లెటర్స్ తయారు చేస్తున్నాను. మా ఐపీఏ దగ్గర మొత్తం 107, 107 సౌండ్స్ ఉన్నాయి, సింబల్స్ కూడా ఉన్నాయి రెడీగా. స్పానిష్ వాళ్ళకి కేవలం 24 సరిపోతున్నాయి. మరి మీకు ఎన్ని సరిపోతాయో ఒక 44 అయితే సరిపోతాయని మేము ఆల్రెడీ అనుకుని ఉన్నాము. ఇదిగో ఆ 44 అంటూ ఒక 44 సింబల్స్తో కూడినటువంటి ఐపీఏని ఈ ఇంగ్లీష్ వాయిన్కి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా తయారు చేయబడినటువంటి ఫోనెటిక్స్తో కూడిన పదాలని ఈ ఇంగ్లీష్ ప్రొఫెసర్ తీసుకొచ్చి డిక్షనరీలో పెట్టాడు. ఇప్పుడు ఈ పదాలు ఏవైతే ఉన్నాయో సి అనేటువంటి లెటర్తో లేదా జీ లెటర్తో వందల వందల పదాలు, వాటన్నిటికీ సా శబ్దం వచ్చినప్పుడు ఏ విధంగా పలకాలి, చ శబ్దం వచ్చినప్పుడు ఏ విధంగా పలకాలి, అదేవిధంగా జీకి జా శబ్దం వస్తున్నప్పుడు ఏ విధంగా పలకాలి, గా శబ్దం వచ్చినప్పుడు ఏ విధంగా, ఏ పదాన్ని ఏ విధంగా పలకాలి అనేది సమస్య తీరిపోయింది ఇతర ప్రపంచ భాషల వాళ్ళకి. అంటే ఏ పదాన్ని ఎలా పలకాలి అనేది ఇప్పుడు తెలిసిపోయింది. లేదంటే ప్రతి పదాన్ని ఇంగ్లీష్ భాష వాళ్ళు చెప్పాల్సి వచ్చేది. ఇంగ్లీష్ భాష వాళ్ళు చెప్పేటప్పుడు, రాసేటప్పుడు ఒకే అక్షరం రాస్తున్నారు, పలికేటప్పుడు 3-4 శబ్దాలు పలుకుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనకి ఆ ఇంగ్లీష్ భాష వాళ్ళు చెప్పకుండా IPA వాళ్ళు కరెక్ట్గా అసలు ఎలా పలకాలో కూడా చెప్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ క్లుప్తంగా ఈ ఫాంటిక్స్ సింబల్స్ ఎందుకు, వాటి ఉపయోగాలు ఏంటి ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకి అనే దాని విషయంలో ఇది ప్రధానమైనటువంటి వివరణ. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మీరు నన్ను ఒక ప్రశ్న అడగవచ్చు, మీరు ఈ విధంగా క్వశ్చన్ చేయొచ్చు, సార్ ఫొనెటిక్స్ నేర్చుకోకుండా ఫొనెటిక్స్లో ఒక పదాన్ని ఎలా పలుకుతున్నారో దాన్ని తెలుగులో మార్చి ఆ వర్డ్ పక్కన తెలుగు పదాన్ని తెలుగులోకి మార్చినటువంటి ఆ ఉచ్చారణని, అటరెన్స్ని ఈ ఫొనెటిక్స్ పదం మాదిరిగా పెట్టవచ్చు కదా. అంటే ఇప్పుడు ఒక పదం ఉంది, గెట్ అనే పదం ఉందనుకోండి, లేకపోతే గోల్, లేదంటే గోల్ అనే ఒక వర్డ్, గోల్ అని గోల్ పక్కన తెలుగులో రాసి బ్రాకెట్లో డిక్షనరీలు తయారు చేస్తే మన తెలుగు వాళ్ళందరికీ ఇక ఫాంటిక్స్ నేర్చుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఓకే, మీరు చెప్పింది కరెక్టే, నిజమే. మనం ఫాంటిక్స్ కరెక్ట్గా నేర్చుకొని ఫాంటిక్స్లో ఒక ఇంగ్లీష్ వర్డ్ని ఎలా పలుకుతున్నారో తెలుగులో ఆ విధంగా డిక్షనరీలు తయారు చేస్తే చాలా ఈజీగా ఉంటుంది తెలుగు మీడియం స్టూడెంట్స్కి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ రైజ్ అయ్యేటువంటి ప్రాబ్లం ఏంటంటే, మనకు ఉత్పన్నం అయ్యేటువంటి సమస్య, ఆ శబ్దాన్ని ఎలా కరెక్ట్గా పలకాలి అనేది ఫాంటిక్స్ డీల్ చేస్తుంది. సో మనం మన తెలుగులో మళ్ళీ ల్యాబొరేటరీ తయారు చేసి ల్యాబొరేటరీల నిండా ఈ ఆడియో క్యాసెట్లు, సీడీలు ఇవి రికార్డ్ చేసి పెట్టి శబ్దాలను ఎలా పలకాలో మళ్ళీ ఫాంటిక్స్ నుంచి మొత్తం నేర్చుకోవాలి. సో మనకి ఆధారమైనటువంటిది ఇక్కడ IPA మాత్రమే. అందుకని ఆ ఫాంటిక్స్ సంబంధించిన సింబల్స్ నేర్చుకుని ఆ సీడీల్ని, ఆ ఆడియో క్యాసెట్ని, ఆ ఆడియో బుక్స్ని వింటే మనకి ఇతర ప్రపంచ భాషల వాళ్ళకి వీటికి మళ్ళీ ల్యాబొరేటరీలు తయారు చేయాల్సినటువంటి బాధ తప్పుతుంది. ఇది విషయం. Thank you, thank you all.